హాయ్ అందరికీ, ఈరోజు మనం బిస్బిల్లాబాత్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికి ముందుగా మనం వన్ గ్లాస్ రైస్ని హాఫ్ గ్లాస్ కందిపప్పుని తీసుకొని టూ త్రీ టైమ్స్ బాగా కడిగి తీసుకోవాలి. ఇలా తీసుకున్న రైస్లోకి మనం రైస్ని ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో సిక్స్ గ్లాసెస్ వరకు వాటర్ తీసుకోవాలి. ఇలా వాటర్ తీసుకొని వీటిని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. అలాగే ఇందులోకి మనం చింతపండుని నానబెట్టించుకోవాలి. హాఫ్ సైజ్ లెమన్ అంతా చింతపండుని తీసుకొని వాటర్లో నానబెట్టి హాఫ్ అన్ అవర్ పాటు ఉంచాలి. ఇలా హాఫ్ అన్ అవర్ తర్వాత రైస్ పప్పు నానిపోయాయి. ఇందులోకి మనం కొద్దిగా ఆయిల్, కొంచెం పసుపు యాడ్ చేసి కుక్కర్కి మూత పెట్టి ఫోర్ ఫైవ్ విజిల్స్ వరకు చక్కగా ఉడికించుకోవాలి. నార్మల్గా రైస్కి అయితే త్రీ విజిల్స్ సరిపోతాయి. ఇది కొంచెం మెత్తగా అవ్వాలి కాబట్టి ఫైవ్ విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. ఇలా విజిల్స్ వచ్చేలోపు మనం కావాల్సిన వెజిటబుల్స్ అన్నిటినీ కట్ చేసి పెట్టుకోవాలి. వీటిని బౌల్లో అయినా ఉడికించుకోవచ్చు. మార్నింగ్ త్వరగా అయిపోతుంది కానీ నేను కుక్కర్లో ఉడికించుకుంటున్నాను. కొద్దిగా హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నిటినీ ఇందులో వేసుకోవాలి. నేనైతే onions, carrot, capsicum, beans, tomato, one ఆలూని తీసుకున్నాను. ఇవన్నీ బాగా కలిపి ఇందులో కొద్దిగా సాల్ట్, పసుపు యాడ్ చేసుకొని మనము బిసిబేలేబాత్ పౌడర్ని ఇంట్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఎంటీఆర్ బిసిబేలేబాత్ పౌడర్ని వాడుతున్నాను. టూ త్రీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవచ్చు ఇందులో. ఇలా సాల్ట్, పసుపు బాగా కలిపి two three spoons powder add చేసుకోవాలి. ఈ పౌడర్ వెజిటబుల్స్ అన్నిటికీ బాగా పట్టేలాగా కలిపి మనం నానబెట్టి ఉంచుకున్న చింతపండు రసాన్ని ఇందులో వేయాలి.
ఇలా వేయడం వల్ల వెజిటబుల్స్ అన్నిటికీ ఉప్పు, మసాలాలు, చింతపండు అన్నీ బాగా పట్టి కొద్దిగా బెల్లం యాడ్ చేసి తగినన్ని వాటర్ వేసి కుక్కర్కి మూత పెట్టి ఒక్క విజిల్ రానిస్తే సరిపోతుంది. త్వరగా ఉడికిపోతాయి. ఇలా అంతటినీ కలిపి కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ రానిచ్చుకోవాలి. ఇలా ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి రెండిటికి ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి, రైస్ దాలు చక్కగా ఉడికిపోయింది. అలాగే వెజిటబుల్స్ కూడా బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం రైస్ని స్టవ్ పై ఉంచి ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నిటినీ యాడ్ చేసి ఇందులో తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని ఇదంతా బాగా కలిపి టూ త్రీ మినిట్స్ పాటు బాగా ఉడికించుకోవాలి. అప్పుడు రైస్కి ఈ వెజిటబుల్స్లో ఉండే సాల్ట్, మసాలాలన్నీ బాగా పడతాయి. ఇలా టూ త్రీ టైమ్స్ బాగా కలిపి త్రీ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఈలోపు మనం ఇందులోకి పోపు ప్రిపేర్ చేసుకుందాం. పోపుకి మనం ఘీ కానీ ఆయిల్ కానీ టూ స్పూన్స్ యాడ్ చేసుకొని ఇది బాగా హీట్ అయ్యాక ఇందులోకి కొద్దిగా వేరుశనగ పప్పు తీసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నాలుగైదు జీడిపప్పు పలుకులు తీసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా మినపప్పు, ఆవాలు వేసుకొని ఆవాలు చిటపటలాడాక కొద్దిగా ఇంగువని యాడ్ చేసుకోవాలి, హాఫ్ స్పూన్ వరకు ఇంగువ యాడ్ చేసుకున్న తర్వాత టూ ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు తీసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పోపునంతటిని మనం ఉడికించుకున్న ఈ రైస్లోకి యాడ్ చేసుకోవాలి.
ఇదంతా ఒకసారి అలా కలిపి ఈ పోపు మొత్తం రైస్కి బాగా పట్టిన తర్వాత ఇందులోకి మనం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి సర్వ్ చేసుకోవడమే. బిసిబేలేబాత్ రెడీ. ఇది కర్ణాటక స్పెషల్. టేస్ట్ అయితే బాగుంటుంది. మాకైతే నచ్చింది. మీకు నచ్చితే please like, share and subscribe the channel. Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.